ఆంధ్ర రాష్ట్ర సీఎం చంద్రన్న కోరుకుంటున్న ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అంటే ఇదేనేమో. గ్రామాల్లో బహిరంగ మద్యం విక్రయాల మీద అధికారుల నిర్లక్ష్యం వహిస్తున్నారని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య అన్నారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బాణాల రామయ్య మాట్లాడుతూ పుల్లల చెరువు మండలంలోని అన్ని గ్రామాలలో మంచినీళ్లు దొరకడం కష్టంగా ఉందని, కానీ మద్యం విక్రయాలు జోరుగా ఉన్నాయని ఆయన మండిపడ్డారు. పుల్లల చెరువు మండలంలోని ప్రతి గ్రామాలలో రాత్రి పగలు అని తేడా లేకుండా అక్రమంగా యథేచ్ఛగా మద్యం సరఫరా అని వాపోయారు. అన్ని గ్రామాలు ఇప్పుడు పక్కా మద్యం కేంద్రాలుగా మారుతున్నాయి. ప్రతి వీధిలో ఓ మద్యం దుకాణం అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. చట్టవిరుద్ధంగా వీధి మూలల్లో అక్రమంగా విక్రయాలు జరుగుతున్న సంబంధిత అధికారులు కనీసం స్పందించకపోవడం గమనార్హం. యువత భవిష్యత్తు భారీ మూల్యం వహించక తప్పదేమో అని సందేహాలు వెలువడుతున్నాయి అంటూ మద్యం విక్రయాలపై కఠిన చర్యలు తీసుకుని గ్రామాల్లో చట్టశాసనాన్ని పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
సిఐ గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉన్న బెల్ట్ షాపులు ఆపి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాల. కనీసం చూడకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండటం ఈ అధికారులు ఏ విధంగా ఉండరో ఈ ప్రభుత్వం.
ఈరోజు ముటుకులోని సమ్మర్ స్టోరేజీ వాటర్ను ప్రజలకు సక్రమంగా అందటం లేదనేసి దానికి పరిశీలనగా సిపిఐ బృందము గ్రామ గ్రామాన తిరుగుతున్న సందర్భంలో ఇక్కడ మంచినీళ్ళ కన్నా కూడా మద్యం ఏర్లై పారుతున్నాయి. కనీసము తాగటానికి నీళ్ళు ఇవ్వలేని ఈ ప్రభుత్వము మద్యం మటుకు మనం చూసుకునే మాట అయితే ఆటోలలో పెట్టి బెల్ట్ షాపుల లెక్క క్వార్టర్ మీద ఇరవై రూపాయలు అదనంగా అమ్ముతున్నారు. ఈరోజు గ్రామాలలో మంచినీళ్ళు దొరకటం లేదు, కానీ క్వార్టర్ బాటిళ్ళు మటుకు దొరుకుతున్నాయి. కనుక ఈ అధికారులు, ఈ ప్రభుత్వము ఈ ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో చూస్తుంటే అర్థమవుతుంది. ప్రతి గ్రామంలో పది షాపుల నుంచి ఉన్నాయనేసి ఎక్కడ చెప్పినా కూడా ప్రజలను అడిగినా కూడా బెల్ట్ షాపులు అంతలక్క అమ్ముతున్నారనేసి దీని మీద ప్రజలందరూ చెబుతున్నారు. కనుక దీన్ని అరికట్టే ఏదైతే యంత్రాంగం ఉందో అధికారులు వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. కాబట్టి దీన్ని వెంటనే పరిశీలించి ఈ యొక్క మద్యాన్ని కంట్రోల్ చేయకపోతే యువత పాడైపోతుంది. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న ప్రజానీకం కూడా దీని మీద మద్యం మీద చర్యలు తీసుకోకపోయే మాట అయితే గ్రామంలో ఉన్న యువత పాడైపోయి చదువుకు దూరమయ్యి ఏదైతే మనం కలగన్నామో గ్రామ స్వరాజ్యం అని ఆ స్వరాజ్యానికి దూరం అవుతాం. కాబట్టి గ్రామంలో ఉన్న ప్రజలందరూ దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి మేము అభిప్రాయపడుతూ దీని మీద వెంటనే ప్రభుత్వము అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.